రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అంటున్నాడు, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆ వ్యక్తి దేవునికి సంబంధించిన మనుషుడు కాదు. అందుకోసమే క్రీస్తుకు సంబంధించిన వ్యక్తిగా నువ్వు ఉండాలంటే, రేపు నిత్య జీవానికి నువ్వు వారసుడివి వారసురాలివి కావాలంటే, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలంటే నువ్వు దేవుని యొక్క ఆత్మను ఏం చేయాలి? పొందుకోవాలి. హల్లెలూయా. నీలో ఆ పరిశుద్ధాత్ముడు ఉండాలంటే మొట్టమొదటిగా నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధురాలివై ఉండాలి. రెండు, ఆయన నీలో నివసించాలంటే ఎలా ఉండాలంటే చూద్దాం దేవుని యొక్క వాక్యములో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుదాం.
యేసు ఒక
యేసు చెబుతున్న మాట, ఆ
ఒకడు నన్ను ప్రేమించిన ఎడల
ఒకడు నన్ను ప్రేమించిన యెడల
వాడు నా మాట గైకొనును,
వాడు నా మాట గైకొనును,
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును,
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును.
మేము వాని యొద్దకు వచ్చి
ఇదిగో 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 మేము వాని వద్దకు వచ్చి,
వాని యొద్ద నివాసము చేతుము.
హల్లెలూయా, వచ్చి ఏం చేస్తారు? ఆ నివాసం అంటే స్టోర్ అయిపోతాడు. నీ దగ్గర ఆయన నిలబడిపోతాడు. వెళ్ళిపోరు ఆయన, వెళ్ళిపోరు ఆయన నీ దగ్గరే ఉండిపోతాడు, నీ ఇంట్లో ఉండిపోతాడు, నీ దేహంలో ఉండిపోతాడు, నీ శరీరంలో ఉండిపోతాడు, నీ కుటుంబంలో ఉండిపోతాడు, నీ సంఘంలో ఉండిపోతాడు. ఎప్పుడంటే ఎప్పుడంటే ఒకడు నన్ను ప్రేమించిన ఎడల. చెప్పండి, ఎప్పుడు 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 ఎప్పుడు? దేవునిని ఎవరైతే ప్రేమిస్తారో వారిలో ఆయన నివాసం ఉంటాడు. ఎవరిలో ఉంటాడు? ఎవరిలో ఉంటాడు? దేవునిని ప్రేమించే వారిలో. నువ్వు దేవునిని ప్రేమిస్తే పరిశుద్ధాత్ముడు నీలో ఏమవుతాడు? నివాసం ఉంటాడు. నువ్వు దేవునిని ప్రేమించనంత కాలం, నువ్వు దేవునికి దూరంగా ఉన్నంత కాలం ఆయన నీలో నివాసము ఉండడు. వచ్చిపోతే ఉపయోగం లేదు. ఇప్పుడు ఫ్యాన్ ఆల్టరేషన్ పెడతాం, ఇటు వచ్చి ఇటు పోద్ది, వచ్చినప్పుడు భలే ఉంటుంది. అది అటు పోయినప్పుడు ఎట్లా మళ్ళీ చెప్పండి, అబ్బా మళ్ళీ ఇప్పుడు వస్తుందా మళ్ళీ ఇప్పుడు వస్తుందా అనుకుంటాం. మళ్ళీ కొద్దిసేపు ఇటు తిరిగిద్ది, ఇటు తిరిగిద్ది, అబ్బా వచ్చినప్పుడు బాగుంటుంది, అది పోయినప్పుడు పరిశుద్ధాత్ముడు పని కూడా అంతే. ఆయన వచ్చినప్పుడు ఒకలా ఉంటావు, ఆయన పోతే నువ్వు ఖాళీ అయిపోతావు. ఆయన పోకుండా చూసుకోవాలా. చెప్పట్లేదు మీరు గట్టిగా. ఏం చేయకూడదు? ఆయన వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. ఆగయ్యా, ఆగిపో. ఆయన ఆగిపోవాలి నీలో. ఆయన నీలో నివాసం ఉండాలి. నివాసం ఉండాలంటే నువ్వేం చేయాలంటే ఆయనను ఏం చేయాలి? ఆయనను లవ్ చేయాలి. చెప్పండి, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నా. దేవునిని మనం ఏం చేయాలి? చెప్పాలి. ఎప్పుడైనా చెప్పావా యేసయ్యకి మాట? యేసయ్యా I love you అయ్యా. నువ్వున్న స్థలములో నువ్వు నిలబడి, నువ్వున్న ఇంట్లో నువ్వు నిలబడి, నువ్వున్న స్థలము దగ్గర మోకరించి, యేసు I love you daddy. ఆ మాట నువ్వెప్పుడు చెబుతావా అని యేసయ్య అంటున్నాడు. ఆ మాట నువ్వెవరెవరో చెప్పావు? లోకంలో ఉన్న వాళ్ళకి చెప్పావు, బంధువులకి చెప్పావు, ఫ్రెండ్స్కి చెప్పావు, నీకు ఇష్టమైన వాళ్ళకి చెప్పావు. యేసయ్య అనుకుంటాడు, బంధువుకి చెప్పింది, వాళ్ళ ఆయనకి చెప్పింది, వాళ్ళ నాన్నకి చెప్పింది I love you అని, వాళ్ళ పిల్లలకి చెప్పింది I love you అని, సాయంత్రం నాకు చెప్పిద్దేమోలే అనుకుంటాడు. చూద్దాం చూద్దాం సాయంత్రం నా దగ్గరికి రాగానే I love you చెప్పిద్దేమనుకుంటాడు. మోకరించే ప్రార్థనకి అబ్బాయికి చెప్పుద్దాం అనుకుంటాడు. యేసయ్యా నన్ను దీవించంటున్నావు, యేసయ్యా నన్ను ఆశీర్వదించంటున్నావు, యేసయ్య నన్ను బ్లెస్ చేయి అంటున్నావు, యేసయ్య నాకు అది కావాలి ఇది కావాలి అది కావాలంటున్నావు. యేసయ్య అంటున్నాడు, లవ్ you నేమో నీ భర్తకా, లవ్ you నేమో నీ బిడ్డలకా, లవ్ you నేమో నీ తండ్రికా, లవ్ you నేమో నీ పిల్లలకా. నా దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నావు? అది కావాలి ఇది కావాలన్నా. యేసయ్యా నిన్ను ప్రేమిస్తున్నానని చెబుతావేమోనని పాపం పిచ్చోడుగా పిచ్చి యేసయ్యా. మనం ఎన్నిసార్లు ఆయన్ని మోసం చేసిన అదే ప్రేమ, మనం ఎన్నిసార్లు ఆయన చెయ్యి విడిచిన అదే ప్రేమ, మనం ఎన్నిసార్లు ఆయన కాదని వెళ్ళిపోయిన అదే ప్రేమ. బా, మనం ఆయన్ని ప్రేమించాలి, లోకంలో వారిని కాదు. మనం ఎవరు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తామో ఆయన మనలో ఏమవుతారట? లోకం కంటే, లోకములో ఉన్న వాటికంటే మనం ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమిస్తే పరిశుద్ధాత్ముడు, చెప్పండి, పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు నీలో లోకాన్ని కాదు, స్నేహితులు కాదు, బంధువులు కాదు. నీలో పరిశుద్ధాత్ముడు నిలబడాలి కదా, స్టోర్ అవ్వాలి కదా, నివాసం ఉండాలి కదా, నివసించాలి కదా. మీరు చెప్పాల్సింది ఏంటంటే, నేను యేసయ్యను ప్రేమిస్తున్నా అని చెప్పాలి. యేసయ్య నువ్వేం చేయాలి? లవ్ చేయాలి, లవ్ చేయాలి. యేసయ్యను లవ్ చేయాలంటే ఏంటి? నువ్వు యేసయ్యను లవ్ చేస్తే యేసయ్యను చూడాలని నీకు కోరిక కలుగుద్ది. యేసయ్యను లవ్ చేస్తే యేసయ్యతో మాట్లాడాలనిపించుద్ది. యేసయ్య చూడకపోతే, యేసయ్య మాట వినకపోతే, యేసయ్యను కలవకపోతే నీకు నిద్ర పట్టదు. అది లవ్ చేసేవాడి యొక్క లక్షణం, అది ప్రేమించేవాడి యొక్క తత్వం. యేసయ్యను ప్రేమిస్తున్నావా? అవునండి, ప్రేమిస్తున్నాను. ఎలా ఎలా నువ్వు రుజువు చేస్తావు? ఎలా నువ్వు దాన్ని ధృవీకరించగలవు? ఎలా నువ్వు దాన్ని ఆధారం చూపగలవు? మాట అంటే ఎట్లా? మాట అంటే కుదరదు. నేను చెబుతాను, మీకోసం నేను ప్రాణం ఇస్తాను, మీరంటే నాకు ప్రేమ, మీరంటే నాకు ఇష్టం. బోల్డ్ ఎంతమంది చెబుతా నేను, మీరంటే నాకు చాలా ప్రేమ, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పడం కాదు, కార్యరూపములో జరగాల. దేవుడు చెప్పాడు, మీరంటే నాకు చాలా ప్రేమ, మీరంటే నాకు చాలా ప్రేమ, నేను లోకమును మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పాడు. అయితే దానికి రుజువు ఇచ్చాడు ఆయన. ఆయన దానికి రుజువు చేశాడు, రుజువు పరిచాడు. ఏంటప్ప రుజువు అంటే, తన కుమారుడైన యేసుని మన కొరకు బలిగా అర్పించాడండి. మరి నువ్వు నువ్వు ప్రేమిస్తున్నావు కదా, దేవుడు అంటే నాకు ఇష్టమని చెబుతున్నావు కదా. దేవుడంటే ఇష్టం అనేవారు, దేవుడంటే ప్రేమ అనేవారు, దేవుడంటే ఇష్టమని చెప్పేవారు ఎలా ఉంటారంటే, బైబిల్ చెబుతుంది, యెహోవాను ప్రేమించువారట చెడుతనమును విసర్జిస్తారు. చెడుతనాన్ని ఏం చేస్తారు? ఈ దేహం యేసయ్యకి ఇచ్చేసా. దైవజనుడు యేసన్న ఆయన ఏం చేశారంటే, తన జీవితాన్ని దేవుని కొరకు అర్పించేసుకున్నాడు. తన బ్రతుకును దేవుని పని కొరకు ఆయన ఏం చేసుకున్నాడంటే అర్పించుకున్నాడు. ఇంక నేను పెళ్లి చేసుకోను, ఆయనే నాకు జీవితం, ఆయనే నా జీవిత భాగస్వామి అని. అందుకని పాటలు కూడా నా జీవిత భాగస్వామివి నీవే అని చాలా రాసుకున్నాడు. రాసుకున్నాక ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి చాలామంది వచ్చారు, ఓ ఇష్టపడి, ఎందుకంటే దైవజనుడు, పెద్ద దైవజనుడు కదా. వచ్చిన అందరూ అదే చెప్పాడట, అమ్మాయి నేను ప్రభుతో నిబంధన చేసుకున్నాను, ఇంకా నేను వివాహం చేసుకును, మీరు నా గురించి ఇలా ఆలోచించొద్దు అని చెప్పేవాడట. ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడిగారట, యేసన్న యవనస్తుడు అయ్యావు, పెళ్ళి పెద్దోడు అయ్యావు, నీకు పెళ్లి చేస్తే ఒక భార్య వస్తుంది, సంతోషంగా బ్రతకొచ్చు నాన్న రా అని వారి తల్లిదండ్రులు అడిగితే యేసన్న చెప్పిన ఒకే సమాధానం, మీరు నన్ను పొద్దాకలా విసిగించొద్దు, రాని వెళ్ళిపోండి. ఏ ఎందుకు రా, ఎందుకు రావును? ఈ దేహం బలిపీఠం మీద కాలిపోయింది అన్నాడట. ఆ మాట ఎంత అద్భుతంగా ఉంది కదా. కాలిపోయిన దేహం ఎవరి ఎవరికి ఇష్టం నాన్న? కాలిపోయిన దేహంతో ఎవరికి ఉపయోగం ఉంటుంది? నా ప్రభువుకు తప్ప ఎవరికి ఉపయోగపడదు ఇది. నా ప్రభువుకు తప్ప ఈ దేహం ఎవరికి ఉపయోగపడదు. పో, నువ్వు చెప్పగలవా? నువ్వు ఆయన్ని ప్రేమిస్తే చెబుతావు, నువ్వు ఆయన్ని ఇష్టపడితే చెబుతావు. ఆయన అదే అంటున్నాడు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారి లోపలికి మేము వచ్చి నివాసం ఉండిపోతాడు. వెళ్ళిపోడు ఆయన, ఆయన వెళ్ళడు, వెళ్ళడానికి ఛాన్సే లేదు. ఒకటేమో నువ్వు పరిశుద్ధంగా ఉంటే నీలో నివాసం ఉంటాడు. రెండు, ఆయన నువ్వు ప్రేమించాలి. థర్డ్ వన్, మూడో మాట చెప్పి మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఆయన అంటున్నాడు, అక్కడే నా మాట గైకొనిన ఎడల. దేవుని మాట ఎవరైతే వింటారో, దేవుని మాట ఎవరైతే వింటారో వారిలో నివాసం ఉంటాడండి. చెప్పండి చెప్పండి, ఎవరిలో నివాసం ఉంటాడు? దేవుని మాట. చెప్ ఉదాహరణ నాకెళ్ళి చూడండి, ఆయన నా లోపల ఉన్నాడు. నాకెళ్ళి చూస్తున్నారు కదా, నా లోపల ఉన్నాడు. ఆయన నా లోపల ఉన్నాడు. నేను నడుస్తున్నా, నేను వెళ్తున్నా వెళ్తున్నా నాకేదో ఒక ఆలోచన వచ్చింది, నేను ఇటు వెళ్ళాలనిపించింది. ఇటు వెళ్ళాలనిపించి ఇటు తిరగగానే ఆయన అంటాడు, లోపల ఉండే అటు కాదు, నువ్వు వెళ్ళాల్సింది ఇటు అంటాడు. నువ్వు ఇటు వెళ్ళు అంటాడు. ఇటు వెళ్ళు అన్నప్పుడు నేను ఆయన చెప్పినట్టుగా వెళ్ళాననుకో ఆయన ఉంటాడు. లేదు లేదు నేను ఇటే వెళ్తాను, నాకు ఇటు బాగుందని ఇటు వెళ్తున్నాను అనుకో, ఆయన అంటాడు, నేను చెప్పిన మాట నువ్వు వింటలేదు కాబట్టి నీలో నేను ఉండను. సింపుల్. ఎవరు ఆయన మాట వింటారో ఆయనలో ఆయన నివాసం ఉంటాడు, నివాసం ఉంటాడు.
ఆనాడు భక్తులు అద్భుతాలు చేయగలిగారు. మీకు ఒక మాట చెప్పనా, జ్ఞాపకం చేయనా? పౌలు ఆసియా ఖండానికి వెళ్ళాలని సువార్త కొరకు బయలుదేరితే పరిశుద్ధాత్ముడట పౌలుని ఏం చేశాడు? అడ్డగించాడట. చూసావా, ఆయన మాటకేమయ్యాడు? ఆయన ఆగిపోయాడు. అది హల్లెలూయా. అది అది నిన్ను అడ్డగిస్తాడు ఆయన లోపలుండి. నీకు తెలుసు, నువ్వెన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా అడుగులు వేస్తున్నప్పుడు ఏయ్ వెనకొచ్చే వెనకొచ్చే వద్దు అన్నప్పుడు నువ్వు వచ్చావు చూడు, వచ్చావు చూడు, వచ్చిన వాడిలో ఆయన ఉంటాడు. నువ్వు రాకుండా వెళ్ళిపోయావు చూడు, నీలో ఉండడు ఆయన, నీలో ఉండడు. ఈరోజు నీతో దేవుడు చెబుతున్నాడు, ఆయన నీలో నివాసం ఉండాలంటే నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. ఆయన నీలో నివాసం ఉండాలంటే ఆయనను నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ఆయన నీలో నివాసం ఉండాలంటే ఆయన మాటను వినాలి. ఎందుకు ఈ మాట నేను మీకు చెబుతున్నానంటే, మనం ఆయన మనలో ఉంటే మనకు స్నేహితుడిగా మనల్ని ఆదరిస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు, మనకు ఆలోచన చెబుతాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండాల, ఆయన నడిపిస్తాడు మన కుటుంబాలని. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఏమొద్దో తెలుసా? చివరిగా చివరిగా ఆయన మనలో ఉంటే ఏం జరుగుద్దో తెలుసా? చివరిగా చివరగా చివరిగా అని బోర ఊదగానే ఒక్క రెప్ప పాటున మనల్ని వాడు ఎత్తుకునేటాడు. హల్లెలూయా. నువ్వు మీ ఆయన ఇంటి దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. మీ ఆయన ఆ కంప కడతా ఉంటాడు, గోడ కడేదో పని చేస్తూ ఉంటాడు. నువ్వేమో కూర వండుతూ ఉంటావు, లేకపోతే ఆ బ్యూటీ పార్లర్లో ఏదో పని చేస్తూ ఉంటావు. ఎవరికో ముఖానికి ఏదో పెడతావు, పాపం అప్పుడే బాగా మొహం నిండా పెడతావు, ముఖం అంతా కప్పేసింది, రా రుద్దుదామని పాప కళ్ళు కూడా రుద్దింది పాపం, ఇవన్నీ పెట్టేసింది. ఊ అనగానే నువ్వేమో ఎత్తపడతావు. ఏ కుర్చీలు ఇట్లే ఉంటుంది, రుద్దక్క రుద్దక్క అంటుంటుంది. నువ్వు ఉండు అక్కడ, మీ ఆయన కంపకాడే ఉంటాడు.
బస్సు దోలుతూ ఉంటాడు బాడు భక్తిపరుడు, బస్సు దోలుతూ ఉంటాడు భక్తిపరుడు. హూ అనగానే డ్రైవర్ ఎత్తబడతాడు. బస్సులో రక్షణ లేని మీలాంటి బ్యాచ్ చైర్లో కూర్చుంటారు. వాళ్ళందరూ ఎక్కడ బస్సులోనే ఉంటారు. ఈ బస్సు ఎడిపోద్దు, ఎడిపో డ్రైవర్ లేకపోతే ఎడిపోవాలా చెప్పండి? ఇట్లాంటి నష్టాలు ఎన్ని జరుగుతాయి ఆ రోజు? విడవబడిన వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? అసలు ఆ మాట వింటేనే భయం వేస్తుంది. ప్రభువా, నేను నా కుటుంబము నా సంఘం ఎత్తబడాలి ప్రభువా. ఎత్తబడాలంటే నేను నీలో ఉండాలి, నీలో ఉండాలి. మన జేబులో అయస్కాంతం ఉంది, ప్రక్కవాని జేబులో అయస్కాంతం ఉంది, లేకపోతే ఒక ఇనుపు మొక్కు ఉన్నది. ఈ అయస్కాంతం ఏమవుద్ది? దాన్ని ఆకర్షించింది. ఈ వ్యక్తిలో ఈ అయస్కాంతపు ముక్క లేకపోతే ఆ ఇనుమును ఆకర్షించలేదు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు క్రీస్తు ప్రభువును ఆకర్షిస్తాడు. క్రీస్తు ప్రభు మధ్యాకాశంలో నిలబడతాడు. ఆయన మధ్యాకాశంలో నిలబడినప్పుడు పరిశుద్ధాత్ముడు క్రీస్తుని ఆకర్షించి వెళ్ళిపోతాడు. బా, అందుకొరకు ఆయన నీతో ఉంచుకో, నీలో ఉంచుకో. ఆయన నేనేం చేస్తాడు చివరికంటే కడబోర ఊదగాని చెప్పండి ఏం చేస్తాడు? రెప్పపాటున ఒక్కసారి అందరిని తీసుకెళ్తాడు. అదేంటంటే మరి అందరిని ఒక్కసారి ఎలా తీసుకెళ్తాడు? తీసుకెళ్తాడు. ఎక్కడ తీసుకెళ్తాడు? ఎక్కడ తీసుకెళ్తాడంటే అందరిలో ఒక్కసారే ఉంటాడు ఆయన. అదే ఆయనలో ఉన్న గొప్పతనం. ఈరోజు దేవుడు నీతో చెబుతున్నాడు, నాన్న నీలో ఆయన ఉండాలి. ఎంతమందికి ఆశ ఉంది? బా హల్లెలూయా. మరి ఆయన నీలో ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలట? బూతులు ఆడొద్దు, అబద్ధాలు ఆడొద్దు, మోసపు పనులు చేయొద్దు, పరుల సొమ్మును దోచుకోవద్దు. పరిశుద్ధంగా ఉంటే ఆయన నీలోకి వస్తాడు, నీలో నీలో ఉంటాడు. అందుకని నువ్వేం చేయాలి తెలుసా? అయ్యా వచ్చి వెళ్ళిపోతున్నావు, తగిలి వెళ్ళిపోతున్నావు, ముట్టుకుని వెళ్ళిపోతున్నావు, ఎట్లా గట్ల వస్తున్నావు. వీళ్ళు చేసిన ప్రార్థనకు వీళ్ళు చేసిన ప్రార్థనకు గమ్మున వస్తాడు, తగులుతున్నావు. ఆ తగిలిన తగులుకు ఎగురుతున్నాను. కానీ అట్లా కాదు, వాళ్ళు చేసిన ప్రార్థనకు వీళ్ళు చేసిన ప్రార్థనకు రావడం కాదు, నేను చేస్తున్నాను, నా లోపలికి రండి. వచ్చి నువ్వు వెళ్ళొద్దు, ఇక వచ్చి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు నాలో ఉండయ్యా, నాలో ఉండయ్యా, నాలో ఉండయ్యా అని ఆయన అడిగితే, ఆయన ప్రేమిస్తానని చెబితే, నిన్ను తప్ప ఎవరిని ప్రేమించనని చెబితే, నీ మాటని వింటానయ్యా, నువ్వు చెప్పినట్టు చేస్తానయ్యా, నువ్వు చెప్పినట్టుగా కాకుండా నేను వేరేది చేయను, నువ్వు చెప్పినట్లుగా నేను నడుస్తానయ్యా, నువ్వు ఉండమన్నట్లుగా ఉంటానయ్యా, నువ్వు బ్రతకమన్నట్లుగా బ్రతుకుతానయ్యా అని ఒక మంచి తీర్మానం చేయి. ఆయన నీలో నివాసం ఉండటానికి ఇష్టపడుతున్నాడు.